Bigg Boss season eight మొదటి వారం పూర్తి చేసుకుంది. ఇక మొదటి వీకెండ్ బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చిన కింగ్ నాగార్జున హౌస్ మేట్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపాడు. ఇక తర్వాత హౌస్ మేట్స్ అందరూ కూడా ఈ వారం ఆడిన ఆటల గురించి మాట్లాడుతూ విష్ణుప్రియ అని పిలిచి, Vishnupriya one week house Bigg Boss journey నీకు ఎలా అనిపించింది అని అడిగితే విష్ణుప్రియ మాట్లాడుతూ చాలా బాగుంది సార్, ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఇంతకు ముందు ఎప్పుడు చేయలేదు అంటూ చెప్పుకొచ్చింది. ఇక తర్వాత విష్ణుప్రియ, నువ్వు బిగ్ బాస్ హౌస్ కి ఆడటానికి వచ్చావా లేదంటే పృథ్వీని ప్రేమలో పడటానికి వచ్చావా? ఎప్పుడు చూసినా పృథ్వీకి సంబంధించిన పనులు చేయటం, పొద్దున్నే కాఫీ కానీ టీ కానీ ఇవ్వటం, తన తలకి ఆయిల్ పెట్టడం, చేతులు అప్పటం, ఈ విధంగా పృథ్వీని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నా తప్ప హౌస్లో ఎక్కడా కూడా నీ ఆట నాకు కనిపించలేదు. అప్పటికి కాఫీ ఇచ్చి పృథ్వీని పడేద్దామని చూసావు కానీ పృథ్వీ నీకు లొంగినట్లుగా అనిపించలేదు. ఇక తర్వాత వాష్ ఏరియాలో అయితే డైరెక్ట్గా ఫ్లయింగ్ కిస్ ఇచ్చేశావు. ఏంటి పృథ్వీ అంటే అంత ఇష్టమా? ఏదో తెలిసి తెలియక మీ ఇద్దరిని బడీస్గా హౌస్ లోపలికి పంపిస్తే నువ్వు అదే నిజం అనుకుని పృథ్వీని నిజంగా నీ బడ్డీ చేసుకునే పనిలో ఉంటున్నావు. నాకిది చూస్తుంటే నీకు బడ్డీగా వచ్చిన పృథ్వీని నువ్వు హబ్బీ చేసుకునేటట్లు ఉన్నావు. ఏంటి నిజంగానేనా నీకు పృథ్వీ అంటే అంత ఇష్టమా అంటూ అడిగాడు నాగార్జున. ఇక దానికి విష్ణుప్రియ మాట్లాడుతూ, అలా ఏం లేదు సార్, పృథ్వీ చూడ్డానికి హ్యాండ్సమ్గా ఉంటాడు, తన హెయిర్ స్టైల్ అంటే నాకు చాలా ఇష్టం. అదే కాకుండా తన అందరితో కలిసే విధానం, అందరితో మాట్లాడే విధానం నాకెందుకో కొంచెం బాగా నచ్చింది. అందుకే తనతో అంత క్లోజ్గా ఉంటున్నాను. అంతేకాకుండా పృథ్వీ కాకుండా ఇంకా మిగతా హౌస్ మేట్స్ ఎవరు కూడా నాకు అంత క్లోజ్గా అనిపించలేదు. అందుకనే పృథ్వీతో నేను అంత క్లోజ్గా ఉంటున్నాను, అంతే తప్ప మిగతా ఏ ఫీలింగ్స్ లేవు సార్ అంటూ చెప్పుకొచ్చింది విష్ణుప్రియ. ఇక తర్వాత విష్ణుప్రియ ఆట గురించి మాట్లాడుతున్న నాగార్జున, హౌస్లోకి వెళ్ళినప్పుడు నీకు బాల్ టాస్క్ ఇస్తే నువ్వేంటమ్మా అలా ఆడావు, బాల్ని నెట్టుకుంటూ వెళ్ళమని లేదు కదా, నీ ఆటకి మాత్రం అందరూ భయపడిపోయారు. ఆ తర్వాత గ్రూప్ టాస్క్లో నువ్వు నైనీకి ఇచ్చిన సపోర్ట్ అయితే చాలా బాగుంది. ఆ రింగ్ టాస్క్లు అయితే నువ్వు ఆడిన విధానం, నీ టైమింగ్ అయితే చాలా బాగుంది. కాకపోతే నీకెక్కడ సింగిల్గా టాస్కులు రాలేదు కాబట్టి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకునే అవకాశం రాలేదు. కానీ రాబోయే రోజుల్లో నువ్వేంటో ప్రూవ్ చేసుకోవాలి. కాస్త పృథ్వీ పైన ఇంట్రెస్ట్ తగ్గించి గేమ్ మీద పడితే ఇంకా నువ్వు ఎక్కువ రోజులు హౌస్లో ఉండటానికి అవకాశం ఉంటుంది అంటూ మాట్లాడాడు కింగ్ నాగార్జున. నాగార్జున మాటలు విన్న విష్ణుప్రియ, సార్ నేను ఆట ఆడితే ఎలా ఉంటుందో ఇకపైన బిగ్ బాస్ ఆడియన్స్ అంతా చూస్తారు అంటూ తన సత్తాను చూపిస్తాను అంటూ విష్ణుప్రియ చెప్పింది. ఆ తర్వాత నాగార్జున మాట్లాడుతూ, చీఫ్లో ఆ విషయంలో మిగతా హౌస్ మేట్స్ అంతా కూడా నిఖిల్తో మాటలు యుద్ధం చేస్తుంటే నువ్వేమో మరి నాకెందుకులే ఇదంట, వాళ్ళు వాళ్ళే కొట్టుకు చేస్తారు అన్నట్లుగా పక్క నుండి డాన్స్ చేస్తున్నావు. ఏంటమ్మా విష్ణుప్రియ, ఇది కరెక్టేనా? నీకొక విషయంలో కాదు మిగతా చాలా సందర్భాల్లో కూడా మిగిలిన వాళ్ళు తిట్టుకుంటుంటే నువ్వు మాత్రం నాకెందుకులే ఇదంట, నన్ను కాదు కదా అన్నట్లుగా ఎంజాయ్ చేస్తూ గేమ్ని చూస్తున్నావు, ఏంటిదంతా అని అడిగారు నాగార్జున. సార్ వాళ్ళంతా చిన్న చిన్న విషయాలకు కూడా చాలా పెద్దది చేసి గొడవలు పడుతున్నారు. అలాంటి వాటిలో తలదూర్చడం నాకు అనవసరం అనిపించింది. అందుకనే నా మాలన నేను ప్రతిరోజు మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నాను. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ప్రతి క్షణం ఇంపార్టెంటే కదా అంటూ మాట్లాడింది విష్ణుప్రియ. నాగార్జున మనసుని కట్టేసింది కూడా. ఇక మొత్తంగా నాగార్జున మాటలపైన, విష్ణుప్రియ ఆటపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.